Welcome to my channel. నేను ఈరోజు వడియాలు ములక్కాయ మామిడికాయ వేసుకొని పులుసు పెడుతున్నాను. ముందుగా మామిడికాయ ముక్కలను చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, వడియాలు, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ ఇవన్నీ వేసుకొని పొయ్యి మీద బాణీ పెట్టుకొని వేపుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 4 స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ముందు వడియాలు వేపేసుకోవాలి. ముందు వడియాలు వేపేసుకోవాలి. ఈ వడియాలు మినపిండితో పెట్టిన వడియాలు ఇవి. ఈ స్నాక్స్ కింద కూడా తినచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పుచారులో అట్లా కూడా నంచుకొని తినచ్చు. ఇవి అయిపోయినాయి, మొత్తం బౌల్లో తీసేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయాక గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గాలనుకుంటే కనుక కొద్దిగా లైట్గా ఉప్పు వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్నాక ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఒక 2 నిమిషాలు. ఒకసారి మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు ములక్కాయలు వేసేసుకోవాలి. దాంతోపాటు మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉన్నది అనేది తెలుస్తుంది. మేము ఎక్కువ ఇలాగే వండుకుంటాం. ఇంకా మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అర స్పూన్ కారం వేసుకోవాలి, పావు స్పూన్ పసుపు. దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా మెంతుల పొడి అవి ఉంటే కనుక వేసుకోవచ్చు. అవి వేసుకుంటే కనుక ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఇవన్నీ మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. కొద్దిగా కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక ఇంకొక అర స్పూన్ దాకా వేసుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు అయితే కనుక ఇది సరిపోద్ది, అర స్పూను. ఈ గ్లాస్తో ఒక అర గ్లాసు వాటర్ పోసుకోవాలి. పోసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. దీంట్లో వడియాలు వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కూర వడియాల కూర రెడీ అయిపోయింది. ఇలా ఈ దగ్గరలోకి వచ్చి ఉడకనివ్వాలి. ఈ కంటెన్స్లో వచ్చేలాగా ఉడకనిచ్చుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. వడియాలు ములక్కాయ మామిడికాయ పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని వేరే గిన్నెలో సర్వ్ చేసేసుకోవాలి. ములక్కాయ మామిడికాయ వడియాల పులుసు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఈ టైప్లో ఒకసారి ట్రై చేసి చూసి ఎలాగొచ్చిందని కామెంట్లో పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి.